INQUILABTV prime time news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తన తండ్రి వర్ధంతి కార్యక్రమం నిమిత్తం గోదావరిఖని పట్టణానికి రాగా రామగుండం కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద రామగుండం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మంత్రికి పూలమాలలు, శాలువాలు కప్పి మహిళలు మంగళహారతులతో టపాసులు కాలుస్తూ స్వాగతం పలికారు. మంత్రి లక్ష్మణ్ కుమార్, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మినిమం వేజ్ బోర్డు చైర్మన్ జనక్ ప్రసాద్, కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్లతో కలిసి ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు లక్ష్మణ్ కుమార్ ను గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ తనకు జన్మనిచ్చిన గడ్డ గోదావరిఖని అని, సింగరేణి సంస్థలో తన తండ్రి గుమస్తాగా పనిచేశారని, ఈ గడ్డ నుండే తన విద్యాభ్యాసం, రాజకీయ నేపథ్యం ప్రారంభమయ్యాయని, సామాన్య కుటుంబంలో జన్మించి మొదటి నుండి కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని బతుకుతున్న వాడినని వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని పనిచేస్తున్న వారికి మంత్రిగా న్యాయం చేస్తారని, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఎలాంటి కష్టం వచ్చినా మీకు అండగా మంత్రి లక్ష్మణ్ కుమార్ వారికి ఉన్నాడనే విషయం మరవద్దని అన్నారు. రామగుండం ఎమ్మెల్యే మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గ అభివృద్ధికి మొదటి నుండి మంత్రి శ్రీధర్ బాబుతో పాటు ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్న సోదరుడు లక్ష్మణ్ కుమార్ సహకారం అందిస్తూ వచ్చారని, ఇప్పుడు మంత్రిగా లక్ష్మణ్ కుమార్ కు అవకాశం రావడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, తిప్పారపు శ్రీనివాస్, దిటి బాలరాజు, ముస్తఫా, పాతిపెల్లి వెల్లయ్య, పెద్దెల్లి తేజస్విని, ప్రకాష్, కొలిపాక సుజాత, వరలక్ష్మి, దాసరి ఉమాదేవి, యుగేందర్, మండా రమేష్ గౌడ్, మాలె మధు, మారెల్లి రాజిరెడ్డి, చెరుకు బుచ్చిరెడ్డి, మోహిత్ సన్ని, కొప్పుల శంకర్, అల్లి శంకర్, దాసరి విజయ్, ధూళికట్ట సతీష్, ఐఎన్టీయూసీ నాయకులు పి ధర్మపురి, ఎస్ వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నాయకులు రామగుండం ముద్దుబిడ్డ రాజశేఖర్ గారికి, మన గోదావరిఖని ముద్దుబిడ్డ మన మంత్రివర్యులు లక్ష్మణ్ గారికి మరి స్వాగతం పలికేందుకు రాష్ట్ర ఆధ్వర్యంలో మరి పూలమాల చైర్మన్ క్షమించాలి.
ఏదో ఎక్కుతాడే.
అన్న ఎక్కువ
ఎక్కుతారు, ఏదో రకంగా ఎక్కిస్తారు.
దయచేసి సరిపోయే
లేపి ఎక్కిస్తారా, ఏమన్నా అట్లా.
అందరూ లీడర్లు దయచేసి క్షమించాలి. మంత్రి గారిని క్షమించండి.
అందరు పైకి మళ్ళీ కింద ఎక్కుతారు. ఆగు. ఆపు, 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 ఆపు.
ఓకే ఓకే, అలా అలా ఇటు రమ్మందాం.
Asif Pasha, Rajesh Sodeti, market committee chairman, mandal president, సర్పంచ్లు, కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు వేదికపైకి రావాలని కోరుతా ఉన్నా. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, మా సోదరు లక్ష్మణ్ గారి నాయకత్వం, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. దయచేసి ఎమ్మెల్యే గారు, మంత్రి గారు వచ్చినటువంటి కిరణ్ డ్రైవర్ గారు ఖచ్చితంగా చూపెట్టాలని చెప్పి కోరుతున్నాము. ఎమ్మెల్యే గారు, మంత్రి గారు.
అలా కొడుకు.
తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా లచ్చని కోరుతా ఉన్నా. వారు మాట్లాడినాక మనం జీప్లో ఎక్కుతాం. ప్రతి ఒక్క కార్యకర్త ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వరకు జై జై ధ్వనులతో ఘన స్వాగతం పలికించే కార్యక్రమాన్ని చేపట్టాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నా. ధన్యవాదాలు లచ్చన్న. నాయకులకు, కార్యకర్తలకు చాలా సంతోషమైన రోజు ఈ రోజు. మన మధ్యకి గోదావరిఖని బొగ్గుగని కార్మికుడి బిడ్డ, మనందరి ప్రియతమ నాయకుడు, గతంలో అనేక విద్యార్థి దశ నుంచి యువజన కాంగ్రెస్ మేడారంలో ఆరో శాసనసభ్యుడిగా, రాష్ట్రంలో జెడ్పీటీసీగా, జెడ్పీ చైర్మన్ గా, రాష్ట్ర చైర్మన్ గా, మరికొంత ఎమ్మెల్యేగా, విప్గా, ఈ రోజు మంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులు, శ్రీధర్ బాబు గారి ఆశీస్సులతో, మనందరి మీ అందరి ప్రేమాభిమానాలతో ఈరోజు ఒక గొప్ప అవకాశాన్ని తీసుకొని మన ఊరికి వచ్చిన మన బిడ్డ, నా సోదరుడు, చిన్ననాటి మిత్రుడు, చాలా అద్భుతంగా ప్రజల సేవ చేయాలనే సంకల్పంతో నిరంతరం తాపత్రయపడి మా లచ్చన్నకి స్వాగతం, సుస్వాగతం.
ఇక్కడ లక్షలు వస్తుందంటే ఒక 10 రోజుల తర్వాత కార్యక్రమం పెడదాం అనుకున్నాం. కానీ ఆయన ఫోన్ చేసి నాన్నగారి వర్ధంతి కార్యక్రమం ఉంది, తప్పనిసరి రావాలంటే నాయకులందరూ హుటాహుటిగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులు అనేక మంది వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
విషయాన్ని సవినయంగా మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా.
ఓ హలో భయ్యా.
చాలా చాలా దయచేసి జీప్ ముందు అందరూ నడుచుకు రావాలి.
జగన్ ప్రసాద్ గారు, నాయకులు, చైర్మన్ గారు, వారు కూడా రావాల్సిందిగా కోరుతాను.
శాలే కప్పుకున్న వాళ్ళు క్యాంప్ ఆఫీసర్ అందరూ. మా తండ్రి గారు ఒక సింగరేణి కాలేజ్ గుమస్తాగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో కూడా ఏదైతే సింగరేణి బొగ్గుబాయి రెక్కాడితే డొక్కాడినటువంటి కుటుంబం నుంచి ఎంతో కష్టపడి ఈరోజు ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ జెండా నమ్ముకొని, పార్టీ నమ్ముకొని అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని మల్లికార్జున ఖార్గే గారిని, మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు గారిని, మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా మన జిల్లాలో ఎప్పుడు కష్టం వచ్చినా నేనున్నా, నాకు అన్ని విధాలా అండగా ఉన్నటువంటి మన ప్రియతమ మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో కూడా మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు పెద్ద ఎత్తున లక్ష్మణ్ కుమార్ గోదావరి నుంచి ఏదైతే ఎన్ఎస్ఏ నుంచి యువజన కాంగ్రెస్ నుంచి ఒక కార్మిక కొడుకుగా గెలిచినా ఓడినా ఒకటే పార్టీ నమ్ముకొని ఒక జెండా పట్టుకున్నాడు. లక్ష్మణ్ కుమార్కి అవకాశం ఇవ్వాలని రాత్రి 2:30కు నాకు అవకాశం ఇచ్చి నన్ను ఆశీర్వదించి ఈ రోజు మా తండ్రి గారు చనిపోయిన రోజు, ఈ రోజు మా తండ్రి గారి కార్మికుడిగా పనిచేసి వివిధ బొగ్గుబాయిలో ఐఎన్టీయూసీ యూనియన్ ద్వారా పనిచేసి పెద్ద వెంకటస్వామి గారు కానీ, రఘురాము గారు కానీ, రామకృష్ణ గారు కానీ ఆ రోజు ఐఎన్టీసీకి సంబంధించినటువంటి ద్వారా సేవలు అందించి మా తండ్రి గారు చనిపోయిన రోజు మా ప్రియతమ నాయకుడు, నా చిన్ననాటి దోస్తుడు, నా గౌరవ శాసనసభ్యుడు ఈ రోజు నేను వస్తా రాజు తప్పకుండా మా తండ్రి గారికి ప్రతి సంవత్సరం శ్రద్ధాంజలి ఘటిస్తా ఫిల్టర్పేటలో ఉన్నటువంటి గోదావరి శ్మశాన వాటికలో అని చెప్పి నేను అన్న వెంటనే లచ్చన్న నువ్వు ఒక వారం తర్వాత రావాలంటే లేదన్నా ఏదేమైనా ప్రేమతో అక్కడ పుట్టి ఈ రోజు ఈ స్థాయికి వచ్చిన నా ప్రజలు, నా మిత్రులు, నా అన్నలు, మా అక్కలు, మా చెల్లెళ్ళు ఇక్కడ నుండి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసే రోజు మా తండ్రి గారు చనిపోయిన రోజు రాష్ట్ర కేబినెట్ మంత్రి హోదాలో ఇక్కడ రావడం నా అదృష్టంగా భావిస్తూ ఇంత పెద్ద ఎత్తున నాకు స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా చేతులు జోడించి మనస్ఫూర్తిగా అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నా.
ఎందుకంటే కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళం, నిజాయితీగా ఉన్న వాళ్ళం. ఏ రోజు ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యల విషయంలో అవగాహన ఉన్నవారిగా, కార్మిక కుటుంబంలో పుట్టి పెరిగిన వారిగా, కార్మిక కష్టాలు చేసిన వారిగా నేను పెద్ద శ్రీధర్ బాబు గారు కానీ, మా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు కానీ, మా ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పాము, అన్నా మేము ఈ ప్రాంత కోల్పేట ప్రాంతానికి సంబంధించిన వాళ్ళం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పెద్ద ఎత్తున మన కాంగ్రెస్ పార్టీ నమ్మకం, ముఖ్యమంత్రి గారు మీ మీద నమ్మకంతో ప్రజలు ఆశీర్వదించి ఈ ప్రాంతానికి సంబంధించిన అందరూ కూడా గొప్ప ఎత్తున ఆశీర్వదించి గెలిపించినారు. మా కార్మికులకు సంబంధించిన అనేక సమస్యల విషయంలో కూడా రాజు గారు ఎప్పుడు కూడా నేను కానీ మా పెద్ద పెద్ద ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఒక మాట చెప్పాడు, మా రామగుండం, మా రామగుండం, మన రామగుండం అన్నాడు. రాజుభాయ్ నీకెంత బాధ్యత ఉన్నదో నాకెంత బాధ్యత ఉన్నది, తప్పకుండా మీరు ప్రజలకు ఇచ్చిన మాటలో కూడా మీ బ్రదర్గా, మీ కుటుంబ సభ్యుడిగా ఈ రోజు నేను ఒక మాట ఇస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, వ్యక్తిగతంగా మా లక్ష్యాన్ని అభిమానించిన మా మిత్రులందరికీ కూడా మనం చేసుకుంటున్నాం. ఏదైతే 2014 నుంచి 18, 18 నుంచి 23 వరకు రాచరిక పరిపాలన చేసిన ప్రభుత్వాన్ని ప్రజలు అంతమొందించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో మనకు అవకాశం ఇచ్చిన సందర్భంలో కూడా కార్మికులు గారు కానీ, రాములు ప్రధాని గారు కానీ మీరు ఇచ్చిన మాట అమలు చేసే విషయంలో కూడా పెద్ద శ్రీధర్ బాబు నేతృత్వంలో ఈ సాధన శాసనసభ్యుడిగా, మంత్రిగా మీ అంటే మీ ఎమ్మడి నేను ఉంటా అని చెప్పి సవినయంగా మనం చేస్తున్నా. దేనికి వెనక్కి కాలు వేయాల్సిన అవసరం లేదు. ఏదేమైనా కూడా నేను ఎక్కువ మాట్లాడకుండా మా మిత్రులందరికీ మనం చేసుకుంటున్నా. ఈ రోజు నా సొంత ఊరు గోదావరి చౌరస్తాలో లేదని, ఇక్కడ జూనియర్ కాలేజ్ చదువుకున్నది, ఇక్కడ వచ్చిన వాటిని, ఇక్కడ మా సత్తారు లాంటి పెద్ద మనుషులు ఎంతో ఉన్నారు, ఇక్కడ మా తండ్రి గారితో పనిచేసిన ఉద్యోగాలు ఎంతో ఉన్నారు, నా చిన్నప్పటి నాతో కలిసి చదువుకున్న వాళ్ళు ఎంతో ఉన్నారు, ఇక్కడ చాలా ఇక్కడ తిరిగిన వాళ్ళు. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి పక్కన చట్టాన్ని చేసే రాష్ట్ర కేబినెట్ 4 శాఖలు నాకు ముఖ్యమంత్రి గారు ఒక మాట నిన్నగా మనం మాట్లాడితే లక్ష్మణ్ కుమార్ దీని మీద పూర్తి నమ్మకంతో రాష్ట్రంలో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్, మైనారిటీ వెల్ఫేర్, గిరిజన వెల్ఫేర్, అదేవిధంగా మా రిజర్వ్ సంబంధించిన 4 శాఖలు అప్పచెప్తున్నా. రాష్ట్రంలో బడ్జెట్ లో 28% బడ్జెట్ ని కేటాయిస్తా. తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజానికానికి సేవ చేసే అవకాశం నీకు వచ్చింది. గతంలో నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్ చేసినప్పుడు కానీ, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ చేసినప్పుడు కానీ నీకున్న నిజాయితీ దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఈ అవకాశం ఇచ్చినాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి రాహుల్ గాంధీ ఆలోచన విధానానికి అమలు చేసే విధంగా కష్టపడి పనిచేయాలని చెప్పి వారు ఆదేశించారు. మా మిత్రులందరూ కూడా మనం చేసుకుంటున్నా, మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చినట్టుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత సాక్షిగా ఈ బంధువులు చెప్తున్నా.
3 సంవత్సరాలు 2 నెలలు దేవుడి దయతో రాష్ట్రంలో అధికారంలో ఉంటాం. దేవుడి దయ, ప్రజల దయ తప్పకుండా మన రాష్ట్రంలో మళ్ళీ ఒకసారి అధికారంలోకి వస్తాం. దయచేసి మా మిత్రులందరికీ మనం చేసుకుంటున్నా, రాజు రామగుండం రాష్ట్రాగుడిగా ప్రజలకు ఇచ్చిన మాటలో కూడా ఒక మంత్రిగా పెద్దలు శ్రీధర్ గారితో, ప్రభాకర్ గారితో, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి శక్తివంతం లేకుండా ఈ ప్రాంత బడ్జెట్ విషయంలో కానీ, ఈ ప్రాంత అభివృద్ధి విషయంలో కానీ నా వంతు బాధ్యత నిర్వర్తిస్తా అని చెప్పి మనం చేస్తున్నా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.